Welcome to Studio four News.
వార్డులో టీడీపీ నాయకులు గుబ్బలమ్మ, ఆలయ వైస్ చైర్మన్ గుండ్రెడ్డి సన్యాసిరావు చంద్రన్న బీమా కార్యక్రమాన్ని వార్డులో అందరితో నమోదు చేయిస్తున్నారు. ఈ సందర్భంగా సన్యాసిరావు మాట్లాడుతూ వాటర్ గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా నమోదు చేయించుకోవడానికి కావాలని అన్నారు.
గారు ఎమ్మెల్యే గారు ఆదేశాల వరకు చంద్రన్న బీమా పథకం ఇంటింటికి ఎనిమిదో వార్డులో చేయించడం జరుగుతుంది. ఏమన్నా వాళ్ళకి ప్రమాద శాతం ఏమన్నా జరిగితే ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు గారు బీమా పెట్టారు. ఏమన్నా రిస్క్ పాలసీ అన్న కాలు ఏమన్నా జరిగితే దాని పర్సంటేజీని బట్టి దానికి పర్సంటేజీని బట్టి దాని అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రమాదం షరతు ఏమన్నా జరిగినా దాన్ని బట్టి ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా పెట్టారు. అది వెనకాల వాళ్ళ నామినీ ఎవరు ఉంటే వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా జ్యోతుల నెహ్రూ గారు ఈ చంద్రన్న బీమా ఈ నమోదు చేయించుకోవాలని ప్రతి మండలంలో ప్రతి కార్యకర్తలకే ఆదేశించారు. నేను ఎనిమిదో వార్డులో గండ్రెడ్డి సన్యాసరావు నేను ఈ వార్డులో నేను ఈ సభ్యత్వం నమోదు చేయించడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి అందరి చేత చేయించడం జరిగింది. మండలంలో అందరూ కూడా చాలా యాక్టివ్గా కార్యకర్తలు అందరూ చేయడం జరుగుతుంది. చంద్రన్న బీమా సభ్యత్వ కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా దీనివల్ల ఐదు లక్షల బీమా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి తప్పనిసరి. మా జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో మేము కార్యకర్తలు అందరం కూడా నియోజకవర్గంలో కార్యకర్తలు అందరం కూడా మేము చేయడం జరుగుతుంది ప్రతి వార్డులోని.